Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా, మచ్చలు లేకుండా ప్రకాశవంతంగా మెరవాలని మనలో ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే కొన్ని చర్మ సమస్యలు ఆ అందానికి అడ్డుగా నిలుస్తాయి. అటువంటి వాటిల్లో ముఖ్యమైనది pigmentation. pigmentation ఒకసారి వచ్చిందంటే తగ్గాలంటే కాస్త టైం పడుతుంది. చర్మంపై అక్కడక్కడ ఏర్పడే నల్లని మచ్చలు pigmentation అని పిలుస్తారు. చర్మ కణాల్లో మెలనోసైట్స్ మెలనిన్ని ఉత్పత్తి చేస్తాయి. ఇవి చర్మానికి రంగునిస్తాయి. ఇవి అక్కడక్కడ ఎక్కువగా ఉత్పత్తి అవటం వలన ఈ pigmentation మచ్చలు ఏర్పడతాయి. ఈ pigmentation మచ్చల కారణంగా ముఖం అందవిహీనంగా కనబడుతుంది. దీనికోసం మూడు చిట్కాలను తెలుసుకుందాం. మొదటి చిట్కా, దీనికోసం మనం టమాటా తీసుకుంటున్నాం. టమాటా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనిలో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్, ఎంజైమ్లు సమృద్ధిగా ఉంటాయి. ఇవి చర్మ రంధ్రాలను బిగుతుగా చేయటానికి సహాయపడతాయి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చర్మ చికాకును తగ్గిస్తాయి. అలాగే వీటిలో ఉండే ఎంజైమ్లు చర్మాన్ని ఎక్స్ఫ్లేట్ చేసి చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించడానికి సహాయపడతాయి. అంతేకాకుండా టమాటాలో ఉండే లైకోపిన్ అనేది అకాల వృద్ధాప్య లక్షణాలను తగ్గించడానికి సహాయపడుతుంది. చర్మం యొక్క పీహెచ్ స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఈ విధంగా ఒక టమాటా తీసుకుని జ్యూస్గా తయారు చేసుకోవాలి. టమాటాలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన కొలాజన్ ఉత్పత్తిని ప్రేరేపించి చర్మ స్థితిస్థాపకతను మెరుగుపరుస్తుంది. అలాగే డార్క్ స్పాట్స్, pigmentation వంటి సమస్యలను తగ్గించడానికి టమాటా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకు టమాటాలు విరివిగానే లభ్యమవుతాయి కాబట్టి టమాటాను ఈ చిట్కా కోసం వాడవచ్చు. టమాటాలో ఉండే పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యేలా చేస్తుంది. pigmentation సమస్యకు ఒక బ్లీచింగ్లా టమాటా పనిచేస్తుంది. కాబట్టి టమాటాను ఉపయోగించి pigmentation సమస్య నుంచి బయటపడవచ్చు. మనం ఈ చిట్కాలో మూడు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. టమాటా మొదటిది. ఇక రెండవది నిమ్మకాయ. నిమ్మకాయ తీసుకుని అరచక్క నిమ్మరసాన్ని పిండాలి. నిమ్మకాయలో ఉన్న లక్షణాలు కూడా చర్మ సంరక్షణలో ముఖ్యంగా pigmentation సమస్యకు చెక్ పెట్టడానికి సహాయపడతాయి. మొటిమలు, నల్లని మచ్చలు తగ్గించడానికి నిమ్మరసం సహాయపడి ముఖం ప్రకాశవంతంగా మెరవటానికి సహాయపడుతుంది. నిమ్మరసంలో విటమిన్ సి మరియు సిట్రిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన చర్మం రంగు మెరుగుదలకు, కొలజన్ ఉత్పత్తి అలాగే ఎక్స్ఫ్లేషన్కు సహాయపడుతుంది. నిమ్మరసంలో ఆస్ట్రిజెంట్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన మొటిమలను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే pigmentation, నల్లని మచ్చలను తొలగించడానికి కూడా చాలా బాగా సహాయపడి చర్మం కాంతివంతంగా, ప్రకాశవంతంగా మెరవటానికి సహాయపడుతుంది.
నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్ చర్మాన్ని సున్నితంగా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. అలాగే చనిపోయిన మృత చర్మ కణాలను తొలగిస్తుంది. నిమ్మరసంలో విటమిన్ సి సమృద్ధిగా ఉండటం వలన కొలజన్ ఉత్పత్తిని పెంచడంలో సహాయపడి ముడతలు మరియు ఫైన్ లైన్లు నివారించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా నిమ్మరసంలో ఉండే సిట్రిక్ యాసిడ్ జిడ్డు చర్మాన్ని శుభ్రం చేయటానికి, అదనంగా ఉన్న నూనెను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పిగ్మెంటేషన్కు నిమ్మకాయ మంచి ఔషధం అని చెప్పవచ్చు. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ తేనె వేసి కలపాలి. తేనెలో కూడా చాలా అద్భుతమైన లక్షణాలు ఉన్నాయి. చర్మానికి మంచి ప్రయోజనకారిగా చెప్పవచ్చు. చర్మాన్ని ఎక్స్ఫోలియేట్ చేసి తేమగా ఉంచడానికి తేనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తే తేనెలో ఉండే గుణాలు చర్మంలోకి చొచ్చుకుపోయి లోతైగా పొరలను తేమగా ఉంచడానికి సహాయపడి చర్మం మృదువుగా ఉండేలా చేస్తుంది. తేనెలో ఉండే ఎంజైమ్లు చర్మంలోని మృత చర్మ కణాలను దుమ్ము ధూళి తొలగించి రంధ్రాలను అన్క్లాగ్ చేస్తాయి. దాంతో చర్మం ప్రకాశవంతంగా మృదువుగా మెరుస్తుంది. చర్మం కాంతివంతంగా ప్రకాశవంతంగా మెరవాలంటే తేనె చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం ఈ చిట్కాలో టమాటా రసం, నిమ్మరసం, తేనె వేసుకున్నాం. ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండు లేదా మూడు సార్లు చేస్తూ ఉంటే క్రమంగా pigmentation సమస్య దూరం అవుతుంది. కానీ pigmentation సమస్య తగ్గాలంటే కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవ్వాలి. సమస్య చిన్నగా ఉన్నప్పుడు తొందరగా ఫలితం వస్తుంది. అదే pigmentation ఎక్కువగా ఉన్నాయంటే కాస్త సమయం పడుతుంది. కాబట్టి వారంలో రెండు లేదా మూడు సార్లు ఈ చిట్కాని ప్రయత్నం చెయ్యండి. ఇక మరో చిట్కా, రెండో చిట్కా వెళ్దాం. దీనికి మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. రెండు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఈ చిట్కా ఫాలో అవటం వలన మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో ఉన్న సహజసిద్ధమైన పదార్థాలను ఉపయోగించి చాలా సులభంగా సమస్య నుంచి బయటపడవచ్చు. దీనిలో మనం అలోవెరా, పసుపు రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. పసుపు మనం ప్యాకెట్ పసుపు కాకుండా మార్కెట్లో దొరికేది ప్యాకెట్ పసుపు. అది కాకుండా మనం పసుపు కొమ్ములను తెచ్చుకుని పొడిగా ఆడించుకుంటే మంచిది. ఎందుకంటే ప్యాకెట్ పసుపులో కొంచెం కెమికల్స్ కలిసే అవకాశం ఉంది. కల మనం తీసుకునే అలోవెరా, మనం ఇక్కడ అలోవెరా జెల్ వాడుతున్నాం. లేదంటే మన పెరట్లో కలబంద మొక్కుంటే ఆ జెల్ అయినా వాడవచ్చు. కలబంద కూడా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కలబందలో ఎక్కువగా నీరు ఉండటం వలన చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. అలాగే అవసరమైన తేమ ఉండేలాగా చేస్తుంది. కలబందలో చికాకు మరియు మంటను తగ్గించే ఎంజైములు సమృద్ధిగా ఉంటాయి. అలాగే యాంటీ మైక్రోబియల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మ కణాలను నయం చేయటంలో సహాయపడుతుంది. కొలాజన్ ఉత్పత్తిని కూడా ప్రోత్సహిస్తుంది. ఇక దీనిలో చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అలోవెరా పసుపు రెండు బాగా కలిసేలా కలుపుకోవాలి. కలబందలో ఉండే సలసిలిక్ యాసిడ్ రంధ్రాలను అడ్డుపడకుండా మొటిమల చికిత్సలో చాలా బాగా సహాయపడుతుంది. పసుపులో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. పసుపును సౌందర్య పరిరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. అలాగే pigmentation సమస్యను తొలగించి చర్మం టోన్ సమంగా ఉండేలాగా చేస్తుంది. పసుపులో ఉండే లక్షణాలు వాపు తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ కారణంగా కలిగే నష్టాన్ని తొలగిస్తుంది. నల్లటి వలయాలను తొలగిస్తుంది. pigmentation, నల్లని మచ్చలను తొలగించడానికి ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకొని ముఖానికి పట్టించి ఐదు నిమిషాలు అలా వదిలేసి నీటిని జల్లుకుంటూ ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక మూడో చిట్కా కోసం వెళ్దాం. ఈ చిట్కాలో కూడా మనం కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. ముల్టానా మట్టి, రోజ్ వాటర్. ఈ రెండు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. ముల్టానా మట్టి చర్మాన్ని శుభ్రం చేయటంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎక్స్ఫోలియేట్ చేయటానికి సహజ సిద్ధంగా పనిచేస్తుంది. మొటిమలను తగ్గించడమే కాకుండా చర్మ ఛాయను మెరుగుపరుస్తుంది. మురికి, నూనె మరియు విషాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. స్కిన్ టోన్ మెరుగుపరచడానికి బాగా హెల్ప్ అవుతుంది. pigmentation, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. సూర్యరశ్మి ద్వారా కలిగే చర్మానికి హానిని కూడా తగ్గిస్తుంది. ఇక చనిపోయిన చర్మ కణాలను తొలగిస్తుంది. దీనికోసం మనం ఒక స్పూన్ ముల్టానా మట్టి తీసుకోవాలి. ముల్టానా మట్టి అనేక బ్రాండ్స్లో మనకు లభ్యమవుతుంది. మనకు నచ్చిన బ్రాండ్ తీసుకోవచ్చు. ఇక ముల్టానా మట్టి తీసుకున్నాం కదా. ముల్టానా మట్టి మనకు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. స్కిన్ టోన్, మొటిమలు, చర్మ ప్రక్షాళన వంటి వాటిని చాలా అద్భుతంగా చేస్తుంది. ముఖ్యంగా pigmentation సమస్యకు చెక్ పెట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ వాడుతున్నాం, అదే రోజ్ వాటర్. రోజ్ వాటర్ కూడా మనకు మార్కెట్లో లభ్యమవుతుంది. ఏ కంపెనీ అయినా పర్వాలేదు. పేస్ట్ అయ్యేలాగా స్పూన్ నుంచి స్పూనున్నర రోజ్ వాటర్ వేసి బాగా కలపాలి. రోజ్ వాటర్ కూడా చర్మానికి పోషణను అందిస్తుంది. దీనిని ఒక సహజ సిద్ధమైన టోనర్గా చెప్పవచ్చు. చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది, ప్రకాశవంతంగా ఉంచుతుంది. అంతేకాకుండా ముడతలు, pigmentation, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. రోజ్ వాటర్ చర్మాన్ని వృద్ధాప్య లక్షణాల నుంచి రక్షిస్తుంది. అలాగే పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. ముల్తానా మట్టి, రోజ్ వాటర్ ఈ రెండు బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే pigmentation సమస్యకు చెక్ పెట్టవచ్చు. మొటిమలు, నల్లని మచ్చలు, pigmentation ఇలా చర్మానికి సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు లభ్యమైన వస్తువులను బట్టి ఈ మూడు చిట్కాలలో ఏదో ఒక దాన్ని ఫాలో అయినా మంచి ఫలితాన్ని పొందవచ్చు. వేల కొద్ది డబ్బులు ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే ఈ వస్తువులను ఉపయోగించి చాలా తక్కువ ఖర్చులో చాలా సులభంగా pigmentation, నల్లని మచ్చల నుంచి బయటపడవచ్చు. కాబట్టి మీరు కూడా ఇప్పుడు చెప్పిన ఈ మూడు చిట్కాలలో ఏదో ఒక దానిని ఫాలో అయ్యి pigmentation సమస్య నుంచి బయటపడండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ చిట్కాలను ఫాలో అవుతారని ఆశిస్తున్నా. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.